హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మటన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. సో ఇది చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఇలా టేస్టీ అండ్ స్పైసీగా మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ మటన్ కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో మిక్సీ జార్లో కొన్ని మిరియాలు, కొద్దిగా లవంగాలు వేసుకోండి. తర్వాత యాలక్కలు 4, కొద్దిగా చెక్క ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత అల్లం పీసెస్, వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి పొడి వేసుకోవాలి. సో కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్ వేసాము. తర్వాత ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేసి బాగా వాష్ చేసి పెట్టుకున్న 1 కప్పు కొత్తిమీరని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసి నీళ్ళు వేసి ఇంకొకసారి గ్రైండ్ చేస్తే మనకి ఇలా పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఇది స్టోర్ చేసుకుంటే 1 మంత్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో ఏం కాదనమాట. సో అలా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. తర్వాత మటన్ని బాగా వాష్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇందులోనే లివర్లు అవన్నీ ఉన్నాయండి. సో ఇప్పుడు కర్రీ చేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టి ఒక గంటె ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాము, అది వేసి బాగా ఫ్రై చేయండి. సో ఆనియన్ కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ టర్న్ అవ్వాలన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకుంటే మన మటన్ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. సో మటన్ ఎక్కువగా తినకండి, సో అప్పుడప్పుడు తినడం మంచిది. చికెన్ కంటే మటన్ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ కాబట్టి సో చూసుకొని తినండి. సో తర్వాత ఇలా కొంచెం లైట్ గోల్డ్ కలర్ అయిన తర్వాత ఆనియన్ కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అదంతా ఇందులోకి వేయాలన్నమాట. సో మీలో ఎంతమందికి మటన్ గ్రేవీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు మటన్ గ్రేవీ కంటే ఖైమా ఇష్టం అండి, మటన్ ఖైమా. సో ఇలా మెత్తని పీస్తో కైమా చేసుకున్నా బాగుంటుంది. ఆ కైమా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఉంది, ఒకవేళ చూడకపోతే చూడండి. సో చూడండి, మటన్ పీసెస్ అన్నీ వేసేసాము. ఇప్పుడు ఈ మటన్కి సరిపడా సాల్ట్ వేస్తాము. ఇక్కడ కల్లుప్పు అంటారు కదా, రాక్ సాల్ట్, అది వేసాము. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మన మటన్లో నుంచి నీళ్ళు ఊరుతాయి కదా, సో ఆ నీళ్ళు ఊరి మరి అవి ఇమిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళు ఇమరకుండా వాటర్ వేసి మనం బాయిల్ చేసామంటే మటన్ అనేది నీచు వాసన వస్తుంది. సో అలా స్మెల్ రాకుండా మంచి స్మెల్ రావాలి అంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు చేసుకోవాలి. సో చూడండి, ఇలా నీళ్ళు ఊరిపోయాయి కదా, ఇవన్నీ కూడా ఎవాపరేట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి మనము బాగా ఎవాపరేట్ అయ్యేంత వరకు మరిగించుకోండి. సో మరిగిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేయాలన్నమాట మటన్కి కుక్ చేసుకోవడానికి. సో కంపల్సరీ మటన్కి అయితే కుక్కరే పెట్టాలండి, చికెన్కి అయితే బాండ్లీ అయినా గిన్నె అయినా సరిపోతుంది. సో అందుకే కుక్కర్లో చేస్తున్నాం. ఇప్పుడు నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిన తర్వాత మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి బాగా పండిన ఒక 4 టొమాటోస్ని ఇలా కట్ చేసి వేసి ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి మటన్ ఉడికేన్ని విజిల్స్ పెట్టుకోండి. సో విజిల్స్ పెట్టినాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. సో ఇలా మటన్ ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది ఒక 2 గంటల వరకు వేయండి. సో ఈ మసాలానే అండి దీనికి మంచి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది మటన్కి. సో ఒక 2 గంటలు వేసిన తర్వాత ఇప్పుడు మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం పొడి వేయండి. మేము ఎక్కువ స్పైసీగా తింటాము, అందుకనే 2.5 టేబుల్ స్పూన్స్ కారం పొడి వేస్తున్నాము. సో మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇలా బాగా ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మనము ఒక ముక్క తీసుకొని టెస్ట్ చేసుకోవాలన్నమాట. సో మటన్ ఉడికిందా లేదా అని. ఒకవేళ ఉడికింటే ఇలా మసాలా వేసిన తర్వాత డైరెక్ట్ ఒక 10 మినిట్స్ స్టవ్ మూత పెట్టకనే ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు ఒక పీస్ తీసుకొని ఇలా చూస్తున్నాము. వేడిగా ఉంది కదా, సో అందుకనే స్మాష్ చేయడానికి కాలేదు, బట్ ఉడికిపోయింది మాకి. అందుకనే ఇలా మసాలా ఒకటి జస్ట్ ఇలా ఒక 10 మినిట్స్ బాయిల్ చేసాము. ఒకవేళ మటన్ పీసెస్ బాయిల్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు మళ్ళీ కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ ఆ మటన్ ఉడికే అన్ని విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా ఒక 10 మినిట్స్ మసాలా ఉడికిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాము ఆఫ్ చేసిన తర్వాత. సో చూడండి, నోరు ఊరిపోతుంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూస్తుంటేనే. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, గ్రేవీ ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. మాకు చిక్కగా ఇష్టం కాబట్టి ఇలాగనే వేసుకున్నాం. సో చూడండి, లివర్ పీసు సో అన్నీ బాగా ఉడికిపోయాయి. సో ఇవి రాలకాయలు అంటారండి మా సైడ్, మీరేమంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇలా అన్నీ బాగా ఉన్నాయి. వేడి వేడి అన్నంలో పలావ్లో చాలా సూపర్గా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.